Hi hello welcome back to my channel. ఈరోజు మనం వీడియోలో రాయలసీ రాయలసీమ స్పెషల్ పచ్చిమిర్చి పప్పు ఎలా చేసేయాలో చాలా సింపుల్గా చూసేద్దాం. ముందుగా వచ్చేసి ఇలా కందిపప్పు అనేది మనం చే పప్పు చేసే క్వాంటిటీని బట్టి మనం కందిపప్పు వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ టూ గ్లాసెస్ వేసేసాను, చిన్న గ్లాస్తో అనమాట. ఇలా వేసి టూ టైమ్స్ అనేది కందిపప్పు మంచిగా వాష్ చేసేసుకొని అందులోకి మనము వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ అనేది వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం చింతపండు, అలాగే పచ్చిమిర్చి. పచ్చిమిర్చి వచ్చేసి మీరు తినే కారం బట్టి వేసుకోండి. మేము కొంచెం కారం ఎక్కువే తింటాం కాబట్టి ఇలా పచ్చిమిర్చి అనేది ఎక్కువ అనేది వేసేసాను. ఇలా వేయకపోయినా తుంచి కూడా వేసుకోవచ్చు, ఘాట్ అనేది ఎక్కువగా వస్తుంది. తర్వాత ఆరు లేదా ఐదు టమాటాలు వేసాను, మంచి మాగిన టమాటాలు అనమాట. అలాగే రెండు చిన్న సైజు ఉల్లిపాయలు అనేది కట్ చేసి, అలాగే పొంగు రాకోకున్నట్లు ఉండేదానికి కొంచెం ఆయిల్ అనేది వేసేసి, అలాగే కొంచెం కరివేపాకు వేసాను అనమాట, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. తర్వాత ఇలా విజిల్ పెట్టేసాను. త్రీ ఫోర్ విజిల్స్ కంతా పప్పు అనేది బాగా మంచిగా అనేది ఉడికిపోతుంది. ఇంకా నేనైతే త్రీ విజిల్స్ అయితే పెట్టాను. అదంతా ఆవిరిపోయిన తర్వాత తీసేలాగా చూడండి, బాగా అనేది ఉడికిపోయింది పప్పు అనేది. ఇందులో ఉండే వాటర్ అంతా పక్కకు అనేది సపరేట్ చేసేసుకోవాలి. సపరేట్ చేసేసుకొని పప్పు గుత్తితో పప్పు అనేది మంచిగా రామేసుకోవాలి. రాయలసీమలో చాలా స్పెషల్ అండి పచ్చిమిర్చి పప్పు అంటే, మంచి టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. తర్వాత అందులోకి మనం ఉప్పు అనేది వేయలేదు కదా ఫస్టే, పప్పు అనేది ఉడకదనమాట. ఫస్ట్కే పప్పు పప్పులోకి ఉప్పు వేసుకుంటే ఇలా రామేటప్పుడు వేసేసుకొని ఇలా కచ్చపచ్చగా రామేసుకోవాలి. ఎప్పుడైనా పప్పు అనేది కచ్చపచ్చగానే రామేసుకోవాలి, అంత మెత్తగా రామకూడదు అనమాట. తర్వాత ఇప్పుడు మనం తిరువాత అనేది వేసేసుకుందాం. కొంచెం కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ అనేది వేసేసుకొని ఇలా ఎల్లిపాయలు దంచి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత జీలకర్ర ఆవాలు వేసేసని కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. అంతే అండి. ఇందులోకి ఎండుమిర్చి అవసరం లేదు, ఆల్రెడీ కారమే ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి పప్పు. అంతే అండి, ఇంకా పప్పు అనేది రెడీ అయిపోయింది. ఎంతో టేస్ట్గా ఉంటుంది ఇది. రొట్టెలోకి తినచ్చు, చపాతీలోకి కూడా తినచ్చండి. ఒకసారి ఇలా నేను చేసే ప్రాసెస్ అనేది ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసిన వాళ్ళు కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి.